డాక్టర్లు అనన్యకి ట్రీట్మెంట్ చేయడానికి రూమ్లోకి తీసుకువెళ్తారు. ఇక కాంచన రూమ్ బయట ఉండి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఆగమ్మా, నువ్వు నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు? మనం డాక్టర్ల ముందు అలా మాట్లాడామనుకో ఆఖరి నిమిషం వరకు ట్రీట్మెంట్ చేస్తున్నాము, మా ప్రయత్నం మేము చేశాము, కానీ ప్రాణాలు దక్కలేదు అని డాక్టర్లు డెడ్ డెడ్ బాడీ తీసుకొచ్చి మన చేతిలో పెడతారమ్మా అని కోటేశ్వరరావు కాంచనకు చెప్తూ ఉంటాడు. మా అమ్మి ఈ పరిస్థితికి రావడానికి మీరే కారణమయ్యి ఉండి అలా మాట్లాడతారేంటండి అని కాంచన అంటూ ఉంటుంది. హలో అత్తయ్య గారు, ఓవర్ యాక్టింగ్ చేయకండి. ఇంట్లో నాగుపాములా చేరి కుటుంబాన్ని సర్వనాశనం చేయాలని చూస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా, తన్ని తరిమేయద్దా అని రోహిత్ అంటూ ఉంటాడు. నాన్న రోహిత్, కాంచనకు అనన్య కూతురు లాంటిది కదా, కాంచనకు కోపం వస్తూ ఉంటుంది, తప్పు లేదు, కొంచెం ఓపికగా ఉండు నాన్న అని లీలావతి చెప్తూ ఉంటుంది. కూతురు లాంటిదేంటి, కూతురే కదా అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు డాక్టర్లు అనన్యకు డ్రెస్సింగ్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు దర్శన్ ఇంట్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు శరణ్య దర్శన్ కాళ్ళ దగ్గరకు వెళ్ళి నన్ను క్షమించండి అని అడుగుతూ ఉంటుంది. నువ్వేం తప్పు చేసావు శరణ్య, నిన్ను నేను క్షమించడం ఏంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీ గురించి అందరిలో తప్పుగా మాట్లాడాను కదండి, నోటికి వచ్చినట్టు మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసింది లహరి కోసమే కదా, పర్వాలేదులే, నేను అర్థం చేసుకున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నేను అలా మాట్లాడినందుకు మీకు కోపంగా లేదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మొదట కోపం వచ్చింది, నేను చేసిన తప్పునే కదా నువ్వు అందరి ముందు చెప్పింది, అందుకే ఓవర్ యాక్టింగ్ చేయకుండా సైలెంట్గా ఉన్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నిజమేంటో తెలిసిన తర్వాత నీ గొప్పతనం ఏంటో అర్థమైంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు కూడా మనిద్దరిని విడాకులు తీసుకోవద్దని పాపం చాలాసేపు నన్ను తిట్టారు, బుజ్జగించారు, అయినా కూడా నేను వినలేదు, దేవత లాంటి ఆవిడను దయ్యంలాగా బాధ పెట్టాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మీదట మీకు ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటానండి, నా వల్ల మీకు ఎలాంటి సమస్య రాదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ముందు నీకు ఎలాంటి సమస్య రాకుండా చూసుకో శరణ్య అని దర్శన్ అంటూ ఉంటాడు. సరేనండి అని శరణ్య రూమ్లో నుండి బయటికి వస్తూ ఉంటూ ఎదురుగా ఆనందభైరవి ఉంటుంది. అత్తయ్య గారు అని శరణ్య ఆనందభైరవి దగ్గరికి వెళ్తుంది. అమ్మ శరణ్య, దర్శన్ నువ్వు మాట్లాడుకోవడం నేను విన్నాను. దర్శన్కి ఇప్పుడు నీ పైన మంచి ఒపీనియన్ ఉంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ త్వరలోనే మొదలవుతుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ పెనవేసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. Thanks అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, దర్శన్కి సాంబార్ అంటే చాలా ఇష్టం. తనకి ఇష్టమైన సాంబార్ చేసి పెట్టి తనకు నచ్చినట్టుగా మెసులుకో అమ్మ, నీ పైన ప్రేమ మొదలవుతుంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని శరణ్య చెప్తుంది. ఇక మరోవైపు అనన్యకు ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, అనన్య పరిస్థితి ఎలా ఉంది అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు కానీ అని డాక్టర్ అంటూ ఉంటే, కానీ ఏంటి డాక్టర్ మళ్ళీ అని కాంచన అడుగుతూ ఉంటుంది. అమ్మాయికి తలకి బలంగా గాయం అవ్వడం వల్ల మతి మతిస్థిమితం పోయింది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. అంటే మా అమ్మి పిచ్చిదైపోయిందా, మా అమ్మిని కొట్టి పిచ్చిదాన్ని చేశారు కదా మీరంతా కలిసి అని కాంచన ఏడుస్తూ ఉంటుంది. నువ్వాగమ్మా కాసేపు, డాక్టర్ గారు మేము వెళ్ళి చూడొచ్చా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. చూడండి కానీ జాగ్రత్త అని డాక్టర్ చెప్పి చెప్తూ ఉంటుంది. మా అమ్మిని మేము జాగ్రత్తగానే చూసుకుంటాంలే డాక్టర్ అని కాంచన అంటూ ఉంటుంది. మీ అమ్మిని జాగ్రత్తగా చూసుకోమనట్లేదు, మీరు జాగ్రత్త అమ్మాయితో అని చెప్తున్నా అని డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని అందరూ కలిసి లోపలికి వెళ్ళబోతూ ఉండగా కోటేశ్వరరావుకి ఫోన్ వస్తుంది. కోటేశ్వరరావు ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తాడు. ఫోన్లో ఇప్పుడే వస్తున్నాను అని చెప్తూ ఉంటాడు. తమ్ముడు, మన గోడౌన్లో షార్ట్ సర్క్యూట్ అయిందంట, నేను ఇప్పుడే గోడౌన్కి వెళ్తున్నాను అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నేను కూడా వస్తానన్నయ్య అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. పర్వాలేదు, నేను హ్యాండిల్ చేయగలను, మీరు ఇక్కడ ఉండండి అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నాన్న నేను వస్తాను అని రోహిత్ అంటూ ఉంటాడు. ఎంత కాదనుకున్నా తను నీ భార్య, నువ్వు ఇక్కడే ఉండు రోహిత్ అని కోటేశ్వరరావు ఒక్కడే షార్ట్ సర్క్యూట్ అయిందని గోడం దగ్గరికి వెళ్తాడు. ఇక అందరూ కలిసి అనన్య ఉన్న రూమ్లోకి వెళ్తారు. అనన్య జుట్టంతా కూడా మొహం మీద వేసుకొని మొహం కల్పించకుండా అలానే చూస్తూ ఉంటుంది. అందరూ కూడా అనన్యని చూసి షాక్ అవుతారు. ఇదేంటి ఈ అమ్మి మొహం కనిపించట్లేదు, ఆపరేషన్ చేసి డాక్టర్లు మొహం ఎక్కడ పెట్టారు అని కాంచన మొహం కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడు అనన్య జుట్టుని వెనక్కి వేసుకుంటుంది. అమ్మీ అనన్య ఎలా ఉంది అని కాంచన అడుగుతూ ఉంటుంది. నన్ను గుర్తుపట్టావా అమ్మీ అని కాంచన అడుగుతూ ఉంటుంది. నువ్వు మా మమ్మీవి కదా అని అనన్య అడుగుతూ ఉంటుంది. దీనికి పిచ్చి పోయిందా ఏంటి, నన్ను మమ్మీ అని గుర్తుపట్టేసింది అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. అవునమ్మి, నేను మీ పెద్దమ్మని అని కాంచన చెప్తూ ఉంటుంది. పెద్దమ్మ అని అబద్ధం చెప్పకు, నువ్వు మమ్మీవే అని అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మా అనన్య, మమ్మల్ని గుర్తుపట్టావా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆ గుర్తుకొచ్చారు, మీరు సహజ నటి సు జయసుధ కదా అని అనన్య అడుగుతూ ఉంటుంది. నన్ను గుర్తుపట్టావమ్మా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. మీరు మిమిక్రీ ఆర్టిస్ట్ కదా అని అనన్య అంటూ ఉంటుంది. కనీసం రోహిత్నైనా గుర్తుపట్టావా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నువ్వు నా బాయ్ ఫ్రెండ్ విజయ్ దేవరకొండ కదా అని అనన్య చెప్తూ ఉంటుంది రోహిత్ని. కరెక్ట్ అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఏంటల్లుడు గారు మీరు విజయ్ దేవరకొండనా అని కాంచన అంటూ ఉంటుంది. నేనంటుంది అది కరెక్ట్ కాదు, డాక్టర్ దీనికి పిచ్చి పట్టిందన్నారు, అది కరెక్ట్ అంటున్నాను అని రోహిత్ అంటూ ఉంటాడు. ఇంతలో నర్స్ లోపలికి వచ్చి పేషెంట్కి ఇంజెక్షన్ వేయాలి అని చెప్తూ ఉంటుంది. పేషెంట్కి ఇంజెక్షన్ వేయాలా, ఇలా ఇవ్వు నేనేస్తాను అని అనన్య అడుగుతూ ఉంటుంది. మీరే పేషెంట్ అని నర్స్ చెప్తూ ఉంటుంది. నేను పేషెంట్ కాదు, ఈవిడ పేషెంట్. ఏ పేషెంట్ వచ్చి బెడ్ మీద పడుకో, ఇంజెక్షన్ వేస్తాను, నీకు పిచ్చిపోతుంది అని అనన్య కాంచనను అంటూ ఉంటుంది. ఓ నర్సమ్మ, ఈ అమ్మాయిని గట్టిగా పట్టుకో, లేకపోతే నాకు ఇంజెక్షన్ వేసేలా ఉంది అని కాంచన అంటూ ఉంటుంది. ఏమండి మీరంతా ముందు బయటికి వెళ్ళండి, పేషెంట్ని నేను హ్యాండిల్ చేస్తాను అని నర్స్ అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా బయటికి వెళ్తారు. కాంచన నర్స్ ఇద్దరూ కలిసి అనన్యను గట్టిగా పట్టుకొని బెడ్ మీద పడుకోబెట్టి ఇంజెక్షన్ వేస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆనందభైరవి శరణ్య ఇద్దరు కూడా అనన్య గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. అత్తయ్య గారు పెద్దత్తయ్య గారికి ఒకసారి ఫోన్ చేసి అక్కకు ఎలా ఉందో కనుక్కోండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి లీలావతికి ఫోన్ చేస్తుంది. అక్క అక్కడ అనన్య పరిస్థితి ఎలా ఉంది అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది.
ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదంట ఆనంద, కానీ తలకి బలమైన గాయం తగలడం వల్ల తన మతిస్థిమితం కోల్పోయిందని చెప్పారు డాక్టర్లు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఏంటక్కా నువ్వనేది అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అవును ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. నేను ఇప్పుడే హాస్పిటల్కి వస్తున్నానక్క అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. అమ్మ శరణ్య, అనన్యకు మతిస్థిమితం లేదంట అని ఆనందభైరవి అన శరణ్యకి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు నేను కూడా హాస్పిటల్కి వస్తాను అని శరణ్య అంటుంది. పదమ్మ వెళ్దాం అని ఆనందభైరవి అంటుంది. ఆనందభైరవి శరణ్య ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. నాన్న రోహిత్, శరణ్యకు మతిస్థిమితం సరిగా లేదని డాక్టర్లు చెప్పారంట కదా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని అని రోహిత్ చెప్తూ ఉంటాడు. తలలో నరాలు కొంచెం చిటిలినట్లు అయినట్టు పిన్ని, కవర్ అవ్వడానికి కాస్త సమయం పడుతుందని డాక్టర్లు చెప్పారు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. సరే అనన్యని చూద్దాం పదండి అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇక అందరూ కలిసి రూమ్లోకి వెళ్ళేసరికి కాంచనను బెడ్ మీద పడుకోబెట్టి అనన్య ఇంజెక్షన్ వేస్తూ ఉంటుంది. రండి రండి, ఈవిడే పేషెంట్, ఈవిడకు పిచ్చి బాగా ముదిరిపోయింది, అందుకే డాక్టర్ని నేనైతే నన్ను పట్టుకొని పిచ్చిది అంటుంది. ఇది సెకండ్ స్టేజ్లో ఉంది, థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోతే కనుక నేను డాక్టర్ని కాదని కూడా చెప్పేస్తుంది, అందుకే నోట్లో గుడ్డలు పెట్టేసి కాళ్ళు చేతులు కట్టేశాను అని అనన్య డాక్టర్ లాగా ఫీల్ అవుతూ ఆనంద భైరవి వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ వస్తుంది. ఈ అమ్మాయికి పిచ్చి బాగా ముదిరిపోయింది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. వెంటనే అనన్య తల్లిలాగా మారిపోయి, డాక్టర్ గారు నా కూతురిని నేను స్పేస్కి పంపిద్దామనుకున్నాను, దీని పరిస్థితి ఇలా అయింది, ప్లీజ్ డాక్టర్ నా కూతురికి ట్రీట్మెంట్ చేయండి అని అనన్య డాక్టర్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. చూసారా, తప్పుకొకలాగా మాట్లాడుతుంది. ఈ అమ్మాయికి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. ఇలాంటి వాళ్ళు ఇంట్లో కానీ హాస్పిటల్లో కానీ ఉంటే చాలా ప్రమాదం. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి పంపించడం మంచిది. నర్స్ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి ఈ అమ్మాయిని తీసుకువెళ్ళమని చెప్పండి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోగానే వదిన గారు, ఎంత కాదనుకున్నా అనన్య మీ ఇంటి కోడలు, దాన్ని ఇలా వదిలిపెట్టడం కరెక్ట్ కాదు, మెంటల్ హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోయారంటే పూర్తిగా పిచ్చిదైపోతుంది, ప్లీజ్ ఈ ఒక్కసారికి అది చేసిన తప్పును క్షమించి ఇంటికి తీసుకువెళ్దాం వదిన గారు అని కాంచన బ్రతిమిలాడుతూ ఉంటుంది. అవునత్తయ్య గారు, అనన్య చేసిన తప్పును ఎవరం క్షమించలేము, కానీ తను పూర్తి స్పృహలోకి వచ్చే వరకు మనం తనని మన ఇంట్లో పెట్టుకొని ట్రీట్మెంట్ చే ఇప్పించక తప్పదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. నాన్న రోహిత్, శరణ్య చెప్పింది కరెక్ట్, అనన్యను కారెక్కించు ఇంటికి తీసుకువెళ్దాం అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. కానీ పిన్ని అని రోహిత్ అంటూ ఉంటాడు. ముందు నేను చెప్పింది విను రోహిత్ అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక అనన్యను ఇంటికి తీసుకుని వస్తారు. ఆనంద నిలయం అన్న బోర్డుని చూసి, ఆయ్ ఇల్లు చాలా బాగుంది, ఇది నా ఇల్లేనా అని అనన్య అడుగుతూ ఉంటుంది. కాదు, ఈ ఇంట్లో ఉండవాళ్ళ అందరిల్లు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నాన్న రోహిత్, పిచ్చిదాంతో ఏంటి నీ గొడవ అని లీలావతి అంటూ ఉంటుంది. కన్నింగ్ మొహంది, దీని మతి పోయినా కూడా దీని బుద్ధులు మారలేదు, మామూలప్పుడు ఎలా మాట్లాడుతుందో ఇప్పుడు కూడా అంతే మాట్లాడుతుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు.
నోరు మూసుకొని పద లోపలికి వెళ్దాం అని రోహిత్ అంటూ ఉంటాడు. అయితే నన్ను ఎత్తుకో అని అనన్య అంటూ ఉంటుంది. అమ్మి, అల్లుడు గారు అసలే కోపంగా ఉన్నాడు, పిచ్చిదానివని కూడా చూడట్లేదు, ఎత్తుకొని తీసుకుపోయి ఎక్కడైనా విసిరేస్తాడమ్మా అని కాంచన అంటూ ఉంటుంది. అయితే నువ్వెత్తుకో అని కాంచనను అడుగుతూ ఉంటుంది. లోపలికి వెళ్ళాక ఎత్తుకొని గోరు ముద్దలు పెడతాలేమ్మా అని కాంచన అని చెప్తూ ఉంటుంది. పదమ్మే వెళ్దాం అని కాంచన అంటూ ఉంటుంది. అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. వదిన గారు, ఏంటండి నా కూతురు హాస్పిటల్ నుండి ఇంటికి తిరిగి వస్తే కనీసం దిష్టి అయినా తీయట్లేదు. ఆనంద వదిన గారు మీ చిన్న కోడలికి మాటి మాటికి దిష్టి తీపిస్తారు కదా, మరి ఈ కోడలికి దిష్టి తీయరా అని కాంచన అడుగుతూ ఉంటుంది.